ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు,పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బిల్లుల చెల్లింపులపై ఇంపార్టెంట్ అప్డేట్. ఓటాన్ అకౌంట్పై మార్గదర్శకాలు జీవో జారీ, పెండింగ్ బిల్లులకు మోక్షం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఇంకా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పాత బిల్లులకు మోక్షం. ఎన్నికల వేళ బిల్లులపై వస్తున్న విమర్శలను అధిగమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు సిద్ధమైంది. గతేడాది ఆమోదం పొంది కూడా చెల్లింపులకు నోచుకోని బిల్లులను ఈ ఏడాది ముందుగానే చెల్లించేందుకు నిర్ణయించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ తాజాగా ఉత్తర్వులను విడుదల చేయడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో తొలి నాలుగు నెలలకు నిధుల వినియోగంపై శాసనసభ అనుమతి తీసుకున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఆ నిధులను ఎలా వినియోగించాలన్న కోణంలో ఆర్థిక శాఖ మార్గదర్శకాలను జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉండిపోయాయి. వీటి వల్ల పనులకు సంబంధించి కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లులతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన బిల్లులు కూడా పెద్ద మొత్తంలోనే ఉన్నాయండి. నిధులు లేమిని కారణంగా చూపిస్తూ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేకపోతున్నామని అధికారులు చెబుతున్నట్టుగా కావలసిన వారికి మాత్రం వేల కోట్ల బిల్లులు లోపాయికారిగా చెల్లించినట్లు విమర్శలు కూడా ఉన్నాయి. ఇదే సమయంలో ఉద్యోగులకి సంబంధించి గ్రాట్యుటీ, పింఛన్లు, వైద్య బిల్లులు వంటివి చెల్లింపులు లేకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లోనూ తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఇలా చెల్లింపులు జరగని బిల్లుల్లో అనేకం ఆర్థిక శాఖ అనుమతి పొందినప్పటికీ చెల్లింపులు మాత్రం జరగలేదు. సో ఇక మేజర్, మైనర్ పథకాల బిల్లులకు సంబంధించి శాఖాధిపతులే పర్యవేక్షించాలని, ఆ తర్వాత డీడీఓలకు సమర్పించాలని సూచించింది. సో ఓటాన్ అకౌంట్పై మార్గదర్శకాల జీవో కూడా జారీ చేయడం జరిగిందండి. బడ్జెట్లో కేటాయింపులను అనుసరించి ప్రత్యేక బీఆర్ఓ అవసరం లేకుండానే డైరెక్ట్ డెబిట్ కింద శాఖాధిపతులు నిధులు విడుదల చేయవచ్చని ఆర్థిక శాఖ కూడా పేర్కొంది. సో కేంద్ర పథకాలకు నేరుగా రాష్ట్రంలో అమలు చేసేటటువంటి కేంద్ర పథకాలకు వచ్చే నిధులకు జమ చేయాల్సిన రాష్ట్ర వాటా నిధులు నేరుగా ఆయా ఖాతాలుగా జమ చేసుకోవచ్చు. అయితే పథకాల నిర్వహణలో భాగస్వాములైన ఉద్యోగుల వేతనాలు, ఇతర వ్యయాన్ని మాత్రం ట్రెజరీ ద్వారా మాత్రమే చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. అలాగే కేంద్ర పథకాలు, ఎక్స్ట్రాడినరీ ఎయిడెడ్ ప్రాజెక్టులు, ఆర్థిక సంఘం నిధులు వంటి వాటిల్లో అవలంబించాల్సిన విధానాలపైన మార్గదర్శకాల్లో స్పష్టమైన సూచనలు చేసింది. ఈ సూచనలన్నీ ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు వర్తిస్తాయని తన ఉత్తర్వులో ఆర్థిక శాఖ పేర్కొంది.